ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. నిన్న మనం ఒక యోగి ఆత్మకథలో పరమహంస గారు చెప్పిన లూథర్ బర్బాంక్ గారి గురించి మనం తెలుసుకుంటున్నామండి. మరి ఆయన శాస్త్రజ్ఞుడు, ఒక జీవశాస్త్రవేత్త అని చెప్పొచ్చు. మొక్కలకి సంబంధించిన పరిశోధనలు ఎన్నో చేశారు. ఎన్నో రకాల మొక్కల్ని ఆయన తయారు చేశారు. ఆయన ఎందుకు ఆయన క్యాక్టస్ ఉంది కదండి, బ్రహ్మజముడు, ముళ్ళ జముడు అంటాం కదా, అలాంటి మొక్కని ముళ్ళు లేకుండా సృష్టించిన ఘనత కూడా ఆయనకి దక్కిందనమాట. ఆయన దగ్గరికి ఈయన వెళ్ళడం, ఆయనతో ఈయన మాట్లాడడం, నిన్న కొన్ని విషయాలు అయితే మరి మనం తెలుసుకున్నాం కదండి. ఆయనతో పాటు ఒక పుస్తకాన్ని, ఒక ఫోటోని కూడా ఈయనకి ఇవ్వడం, ఈయన తెచ్చుకోవడం, ఆయన భక్తి ప్రవృత్తులు ఎంతో నాకు నచ్చాయి అని చెప్తున్నారండి. ఒక్కొక్కప్పుడు పరమహంస గారి కంటండి అనంత శక్తికి చాలా దగ్గరున్నట్టు అనిపిస్తూ ఉంటుందంటూ సిగ్గుపడుతూ చెప్పారంట ఆయన. ఆయన ముఖం వెనుకటి జ్ఞాపకాలతో ఎంతో వెలుగొందిందంటండి అప్పుడు చెప్పినప్పుడు. ఈయన ఆయన చుట్టూ ఉన్న రోగుల్ని, జబ్బుబడ్డ చాలా మొక్కల్ని నయం చేశారంటండి. ఆయన తమ తల్లిగారి గురించి కూడా చెప్పారంట. ఆమె చిత్తశుద్ధి గల ఒక క్రైస్తవ మహిళ. ఆవిడ చనిపోయిన తర్వాత చాలాసార్లు అంతర్దర్శనాల్లో ఆవిడ చూసే భాగ్యం కలిగిందంటండి లూథర్ గారికి. ఆవిడ లూథర్ గారితో మాట్లాడిందంట. లూథర్ గారు ప్రాచ్య పాశ్చాత్య ప్రపంచాలకి సత్య ఉపదేశాల్ని అందించటానికి వచ్చే నెలకు ఒక పత్రిక ప్రారంభిస్తాను అని చెప్పారంట. ఆ పత్రికకు ఒక మంచి పేరు నిర్ణయించడంలో మీరు కూడా సాయం చేయండి అని పరమహంస గారిని అడుగుతారు. రకరకాల పేర్ల గురించి వీళ్ళు కొంతసేపు చర్చించుకున్నాక చివరికి ఈస్ట్ వెస్ట్ అని పేరు వీళ్ళకి ఒప్పందం కుదిరిందండి. తూర్పు పడమర. దీనికే తర్వాత సెల్ఫ్ రియలైజేషన్ అనే మ్యాగజైన్గా 1948లో పేరు కూడా మార్చారంటండి. వీళ్ళిద్దరూ కూడా ఆయన అధ్యయన మందిరంలోకి వెళ్ళిన తర్వాత లూథర్ గారు సైన్స్ అండ్ రిలీజియన్ అంటే విజ్ఞాన శాస్త్ర మతం గురించి తాము రాసిన వ్యాసం ఒకటి పేపర్ని ఈయనకిస్తారండి పరమహంస గారికి. ఇది ఈస్ట్ వెస్ట్ పత్రికలో ప్రారంభ సంచికలో వస్తుంది అని ఎంతో కృతజ్ఞతాపూర్వకంగా అన్నారంట పరమహంస గారు.
వీళ్ళ స్నేహం ఎంతో గాఢతరమైన మీదట లూథర్ గారిని ఈయన నా అమెరికన్ సెయింట్ అని పిలిచేవారంట. అంటే అమెరికా సాధువు అని. ఏ కపటము లేని మనిషి కదండి ఆయన. వినయం, ఓర్పు, త్యాగం చిరకాలంగా అలవాటు ఉన్న ఆయన హృదయం అంతు పట్టనంత లోతంట. గులాబీల తోటల మధ్య ఉన్న ఆయన చిన్న ఇల్లు ఎంతో నిరాడంబరమైంది అని చెప్తున్నారు. ఆయన్ని గులాబీల మధ్య సాధువు అని కూడా పిలుస్తారు. గులాబీల మధ్య విలాసాలకి వ్యర్థత, కొద్దిపాటి వస్తువుల వల్ల కలిగే ఆనందమే ఆయనకు తెలుసంటండి. శాస్త్రరంగంలో తమకు వచ్చిన కీర్తిని భరించడంలో ఆయన చూపే నమ్రత, పండే పండ్ల బరువుతో కిందికి వంగిన చెట్లను పదే పదే గుర్తుకు తెస్తుంది అంటున్నారు. అంటే చూడండి, ఎంత ఎత్తుకి ఎదిగినా వంగే ఉంటుంది కదా మొక్క, అలా అందుకని చెప్తున్నారండి. పండ్లతో బరువుకి కిందికి వంగిన చెట్టు గుర్తుకు చేస్తుంది ఆయన నమ్రతని అంటున్నారు. పసలేని ధాంబికంలో తలపైకి ఎగరేస్తూ ఉండేది ఒక గొడ్డుబోతు చెట్టే కదా, అంటే చెట్టుకి ఏ కాయలు లేని చెట్టు పైకి తల ఎగరేసే ఉంటది కదా అంటున్నారు అనమాట. 1926లో ఈయన ప్రియమిత్రుడు గతించినప్పుడు ఈయన న్యూయార్క్లో ఉన్నారండి. కళ్ళనీళ్లు పెట్టుకుని, అయ్యో మరొకసారి ఆయన దర్శనానికి నేను శాంటా రోసా దాకా ఉన్న దూరమంత సంతోషంగా కాలినడకనైనా వెళ్దును కదా అనుకున్నారంట. ఆ మర్నాడు లూథర్ గారి ఫోటో ఒకటి పెద్దగా ఎదురుగా పెట్టుకుని వైదిక కర్మకాండ జరిపించారంటండి. ఆయన అమెరికన్ శిష్యుల్లో కొందరు హిందూ వేషధారణ చేసి పాంచభౌతిక తత్వాలకు అవి అనంత సత్తలో తిరిగి లయమవటానికి ప్రతీకలైన పూలతో, నీళ్లతో, నిప్పుతో శ్రద్ధాంజలి ఘటిస్తూ ఉండగా మంత్ర పఠనం చేశారంట. చూడండి, పాంచభౌతిక అంటే పంచభూతాలు అన్నమాట. పూలు, మరి జలము కదా, నీళ్లు, నిప్పు, ఇవన్నీ అవే కదండి. బర్బాంక్ గారి భౌతిక గాయం శాంటారోసాలోని తమ తోటలో తాము స్వయంగా పాతిన దేవదారు వృక్షం కిందే పూడ్చిపెట్టి ఉన్నప్పటికీ కూడా పరమహంస గారి దృష్టిలో ఆయన ఆత్మ విప్పారిన కళ్ళతో దారి పక్క పూసే ప్రతి పువ్వులోనూ ప్రతిష్టమయ్యే ఉంది అని చెప్తున్నారు. ప్రకృతి విశాలతత్వంలో కొంతకాలం ఉండటానికి లూథర్ గారు ఇక్కడి నుంచి వెళ్ళిపోయినా ప్రకృతిలో వీచే గాలుల్లో ఆయన గుసగుసలాడటం లేదా, అలాగే పొడజూపే పొలిపొద్దులో ఆయన నడయాడటం లేదా అని కూడా మనకి చెప్తున్నారండి. ఆయన పేరెప్పుడు సామాన్య వ్యవహార భాషా వారసత్వంలోకి వచ్చేసిందంట. వెబ్స్టర్ న్యూ ఇంటర్నేషనల్ డిక్షనరీలో బర్బాంక్ అన్న శబ్దాన్ని సకర్మక క్రియగా పేరు చేరుస్తూ దానికి ఒక నిర్వచించారంటండి. అంటే సంకరకరణం చేయు లేదా అంటుగట్టు, మొక్కకి బర్బాంగ్ అంటే అంటుకట్టు అని డిక్షనరీలో పదం కూడా చేర్చారంటండి. దాన్ని బట్టి మన యొక్క లాక్షిక అర్థంలో మంచి లక్షణాల్ని ఎంపిక చేసి చెడ్డ వాటిని తిరస్కరించటం లేదా మంచి లక్షణాల్ని చేర్చి మెరుగుపరచడం. అంటే ఒక ప్రక్రియ కానీ సంస్థని కానీ దేన్నైనా సరే అందుట్లో ఉన్న చెడ్డని తీసివేసి దాన్ని ఇంకా బాగు చేయటం అనే అర్థంలో ఇది తెలుస్తుందంటండి. ఆ నిర్వచనం చదివిన తర్వాత పరమహంస గారు కన్నీళ్లు పెట్టుకున్నారంట. ప్రియమైన బర్బాంక్, ఇప్పుడు మీ పేరే మంచితనానికి మారు పేరు అయ్యింది కదా అని. ఇది బర్బాంక్ గారి యొక్క జీవితం అండి. ఆయన ప్రేమతో మొక్కల్ని పెంచాడండి. చూడండి, మన ఇంట్లో ఉన్న ఏ మొక్క దగ్గరికైనా వెళ్ళండి, మీరు రోజు దాంతో ప్రేమగా మాట్లాడండి. కొంతకాలానికి మీరు చెప్తూ ఉండండి, రోజు వెళ్ళి ప్రేమతో నువ్వు రోజు పువ్వులు పూయమని మీరు చెప్తూ ఉండండి, నిజంగా అవి అలాగే పూస్తాయండి. నేను మా ఇంట్లో ఉన్న మొక్కలన్నిటితో రోజు నేను కూడా అలాగే మాట్లాడతాను. నేను వాటికి thanks చెప్తాను, లవ్ you చెప్తాను, వెళ్ళి వాటితో గడుపుతూ ఉంటాను. మరి అలా చెప్పినప్పుడే మనకి వాటికి ఉన్న ఆ కనెక్టివిటీ అనేది ఏర్పడుతుంది అనమాట. Okay friends, thank you for watching. మళ్ళీ రేపు కలుసుకుందామండి. అప్పటి వరకు అందరికీ కూడా ధన్యవాదాలు.